భారత under nineteen captain Chennai Super Kings యువ సంచలనం ఆయుష్ మాత్రే ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించాడు. యూత్ టెస్ట్ చరిత్రలో అత్యంత వేగవంతమైన సెంచరీ చేసిన ప్లేయర్ గా మాత్రే నిలిచాడు. చెమ్స్ఫోర్డ్ వేదికగా ఇంగ్లాండ్ అండర్ నైన్టీన్ జట్టుతో జరిగిన రెండో యూత్ టెస్ట్ సెకండ్ ఇన్నింగ్స్ లో మాత్రే ఆకాశమే హద్దుగా చెలరేగాడు. వన్డే తరహాలో కేవలం అరవై నాలుగు బంతుల్లోనే తన సెంచరీ మార్క్ను అందుకున్నాడు. ఓవరాల్ గా ఎనభై బంతులు ఎదుర్కొన్న మాత్రే పదమూడు ఫోర్లు ఆరు సిక్స్లతో నూట ఇరవై ఆరు పరుగులు చేశాడు. ఇంతకు ముందు ఈ రికార్డు ఇంగ్లాండ్ కు చెందిన జార్జ్ బెల్ పేరిట ఉంది. అతడు రెండు వేల ఇరవై రెండులో శ్రీలంక అండర్ నైన్టీన్ టీంపై ఎనభై ఎనిమిది బంతుల్లో సెంచరీ చేశాడు. తాజా మ్యాచ్ తో బెల్ ఆల్ టైమ్ రికార్డును మాత్రే బ్రేక్ చేశాడు. అయితే మాత్రే ఈ మ్యాచ్ లో స్ట్రైక్ రేట్ పరంగా న్యూజిలాండ్ మాజీ కెప్టెన్ బ్రెండన్ మెక్కలం పేరిట ఉన్న ఇరవై నాలుగేళ్ల రికార్డును సమం చేశాడు. రెండు వేల ఒకటిలో దక్షిణాఫ్రికాతో జరిగిన యూత్ టెస్ట్ లో మెక్కలం వంద కంటే ఎక్కువ స్ట్రైక్ రేట్ తో రెండు వందల పరుగులు చేశాడు. ఇప్పుడు మాత్రే ఆ రికార్డును సమం చేశాడు. మెక్కలం నూట డెబ్బై రెండు బంతుల్లో నూట ఎనభై ఆరు పరుగులు, నలభై రెండు బంతుల్లో నలభై ఆరు పరుగులు చేశాడు. ఆ మ్యాచ్లో మొత్తం స్ట్రైక్ రేట్ దాదాపు నూట ఎనిమిదిగా ఉంది. మాత్రేలాగే ఆ సమయంలో మెక్కలం కూడా తన జట్టుకు నాయకత్వం వహించాడు. గత ఐపీఎల్లో వెలుగులోకి వచ్చిన ఆయుష్ మాత్రే చెన్నై సూపర్ కింగ్స్ తరపున ఆడాడు. ఏడు మ్యాచ్ల్లో రెండు వందల నలభై పరుగులు చేశాడు. ఇప్పుడు అండర్ నైన్టీన్ కెప్టెన్ గా సక్సెస్ అవుతున్నాడు. టీమిండియా ఫ్యూచర్ స్టార్స్ లో ఒకటిగా గుర్తింపు పొందాడు. రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్లో మాత్రే కీలక ప్లేయర్ అవుతాడని, టీమిండియాలోకి అడుగుపెట్టే అవకాశాలు కూడా లేకపోలేదని కొందరు నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే భారత్ ఇంగ్లాండ్ అండర్ నైన్టీన్ జట్ల మధ్య జరిగిన రెండో యూత్ టెస్ట్ కూడా డ్రాగా ముగిసింది. ఇంగ్లాండ్ జట్టు ఆఖరి రోజు ఆటలో భారత్ ముందు మూడు వందల యాభై ఐదు పరుగుల భారీ టార్గెట్ ఉంచింది. చేజింగ్ లో దూకుడుగా ఆడిన యువ భారత్ గెలిచేలా కనిపించింది. అయితే భారత్ విజయానికి అరవై ఐదు పరుగులు కావలసిన సమయంలో వెలుతురులేమి కారణంగా మ్యాచ్ను అంపైర్లు డ్రాగా ముగించారు.